ఈరోజు మనం చాలా ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఒక స్ట్రాంగ్ long term portfolio ఎలా బిల్డ్ చేయాలి? బిగినర్స్కి, జాబ్ చేసే వాళ్ళకి, స్లో వెల్త్ క్రియేట్ చేయాలనుకునే వాళ్ళకి ఈ వీడియో పర్ఫెక్ట్గా ఉంటుంది. వీడియో ఎండ్ వరకు చూడండి. Hello investors, welcome to my channel. First one, long term portfolio అంటే ఏంటి? long term portfolio అంటే three years, five years, ten years కంటే ఎక్కువ కాలం పక్కా కంపెనీస్లో ఇన్వెస్ట్ చేసి వెల్త్ బిల్డ్ చేయటం. ఇదే ట్రేడింగ్ కాదులే, పీస్ ఆఫ్ మైండ్తో సేఫ్గా మనీ గ్రో అవుతుంది. Second one, two thousand twenty ఫైవ్లో ఎందుకు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ ఇంపార్టెంటో చూద్దాం. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో India market fast growing economy, more retail investors, companies growth strong, S I P culture పెరుగుతుంది, వాలటిలిటీ ఎక్కువగా ఉంటుంది. ట్రేడర్స్కి అయితే టఫ్గా ఉంటుంది, ఇన్వెస్టర్స్కి అయితే advantage. So two thousand twenty five నుంచి టూ థౌజండ్ థర్టీ లోపు ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి మ్యాసివ్ గ్రోత్ ఛాన్స్ ఉంది. Third one, long term portfolio building rules చూద్దామా? రూల్ వన్, డైవర్సిఫికేషన్. అంటే ఒకే సెక్టార్లో కాకుండా నాలుగు ఐదు డిఫరెంట్ ఏరియాస్లో ఇన్వెస్ట్ చేయాలి. రూల్ టూ, క్వాలిటీ బిజినెస్ ముఖ్యం. బ్రాండ్ వాల్యూ ఉన్న కంపెనీస్లో మాత్రమే ఇన్వెస్ట్ చేయాలి. రూల్ త్రీ, డెప్ట్ తక్కువగా ఉండే కంపెనీలు అయితే better. Low debt is equal to safe investment. Rule four, consistent profit plus revenue growth. ఇది లాంగ్ రన్లో most important. Rule five, patience. Market down అయినా అప్ అయినా ప్యానిక్ అవ్వకూడదు, సెల్ చేయకూడదు. Fourth one, two thousand twenty five portfolio structure ఎలా ఉంటుంది? ఫస్ట్, లార్జ్ క్యాప్ అంటే stable, safe, slow but steady growers. For example banking, I T, F M C G, energy categories అన్నమాట. టూ, మిడ్ క్యాప్ అంటే ట్వంటీ ఫైవ్ నుంచి thirty five percentage future growth ఉన్న companies. For example pharma, manufacturing, auto, analytics. Three, index funds fifteen to twenty percent, Nifty fifty or Sensex type, బిగినర్స్కి safest option. Four, international fund five to ten percent, U S A tech exposure optional but useful. ఇది balanced portfolio two thousand twenty ఫైవ్కి perfect. Fifth one, how to select stock for long term. P E ratio చాలా హై అయితే అవాయిడ్. ఆర్ఓఈ, ఆర్ఓసిఈ ఫిఫ్టీన్ పర్సెంట్ పైగా ఐడియల్లీ. డెప్ట్ టు ఈక్విటీ ఒకటి కంటే తక్కువ. Consistent five years profit growth, good promoter holding, strong brand and demand. ఇవి చూస్తే లాంగ్ టర్మ్లో సేఫ్ అండ్ ప్రాఫిటబుల్ స్టాక్స్ దొరుకుతాయి.
Sixth one, S I P చేయాలా, లంప్సమ్ చేయాలా? టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో best method S I P plus partial lump sum. నెలకి చిన్న అమౌంట్ ఎస్ఐపిలో పెట్టండి. మార్కెట్ కరెక్షన్స్లో కొంచెం అదనంగా పుట్ చేయండి. ఇలా చేస్తే యావరేజ్ ప్రైస్లో అవుతుంది. Seventh one, portfolio rebalancing. ప్రతి ఆరు నెలలకు ఒకసారి మీ పోర్ట్ఫోలియో చూసి, ఒక సెక్టార్ ఎక్కువ వెయిట్ అయ్యిందా, ఒక స్టాక్ అండర్ పెర్ఫామ్ చేస్తుందా, ఎస్ఐపి అమౌంట్స్ అడ్జస్ట్ చేయాలా అని చెక్ చేసుకోవాలి. Eighth one, common mistakes. Penny stocks long టర్మ్కి పెట్టడం ఆపేయండి. న్యూస్ ఆధారంగా బై చేయకండి. టూ మెనీ స్టాక్స్ కొనకండి. పది నుంచి పదిహేను స్టాక్స్ చాలు. Panic selling during market fall. Return ఫాస్ట్గా రాలేదని ఫ్రస్ట్రేషన్ తెచ్చుకోకండి. సో ఫ్రెండ్స్, ఇలాగే ఒక long term portfolio build చేస్తే two thousand twenty five to two thousand thirty మధ్య మీరు హ్యూజ్ వెల్త్ క్రియేట్ చేయగలరు. ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. More helpful stock market videos కోసం ఈజీ స్టాక్స్ తెలుగుని సబ్స్క్రైబ్ చేయండి. మీ డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్లో చెప్పండి, తప్పకుండా రిప్లై ఇస్తాను.